కారుణ్య నియామక ఉద్యోగాల కోసం మారుపేర్ల బాధితుల ఎదురుచూపు. ప్రభుత్వాలు హామీ ఇచ్చినా అమలు కాని మారుపేర్ల బాధితుల సమస్య. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మారుపేర్లతో తమ తండ్రి ఉద్యోగాలు అందని ద్రాక్షగానే మారాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ తండ్రి మెడికల్ అన్ఫిట్తో కారుణ్య నియామకం కింద దరఖాస్తు చేసుకున్న తమకు తమ తండ్రుల పేరు గనిపై ఒక పేరు, ఊళ్ళో మరో పేరు ఉండడంతో విజిలెన్స్ ఎంక్వైరీలో తాము ఉద్యోగం పొందకుండా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. ప్రభుత్వం, కార్మిక సంఘాలు తమపై దయతలచి వన్ టైం సెటిల్మెంట్ కింద తమకు సింగరేణిలో ఉద్యోగాలు కల్పించాలని వేడుకుంటున్నారు.
టీకే టెన్ ఏ ఇంక్లైన్కు జనరల్ మజ్దూర్గా ముప్పై సంవత్సరాలు పనిచేసి మెడికల్ అన్ఫిట్ అయినాడు. అయితే కారుణ్య నియామకం కింద నేను పెట్టించుకుందామంటే నాకేమైందంటే రెండు పేర్లు ఉన్నాయి, డ్యూయల్ నేమ్స్, సర్ నేమ్స్ అని చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీ పంపించారు. వాళ్ళు ఏం చేశారని అంటే మా సొంత గ్రామానికి కానీ మేమున్న ప్రస్తుతానికి ఉన్న గ్రామానికి, అంటే ప్రస్తుతానికి నేను ఉండే ఇల్లు కానీ వచ్చి చుట్టుపక్కల వారిని ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఏంటంటే ఇదే సర్వీస్లో కన్ కొనసాగుతూనే ఉంది. పది సంవత్సరాల నుంచి నేను కొత్తగూడెం కానీ లేకుంటే మైన్స్ కానీ ఇక్కడ జిఎం ఆఫీస్ కానీ తిరుగుతూనే ఉన్నాను. ఈ క్రమంలో మా అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఈ ఉద్యోగం రాక నేను మానసికంగా చాలా ఆవేదనకు గురవుతున్నాను. ప్రస్తుతానికి నేను ఇంట్లో కూడా ఉండట్లేదు, వేరే కాడ ఉండాల్సి వస్తుంది. దయచేసి నాకు one time one time settlement కింద నాకు ఉద్యోగం కల్పించి కల్పించాలని యాజమాన్యాన్ని వేడుకుంటున్నాను.
అప్పటి నుంచి నా పేరు మా మారు పేరు ఉందని చెప్పి కా సింగరేణి వాళ్ళు ఆపుతున్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పంపించారు. అక్కడ కూడా ఎంక్వైరీ జరిగింది. అక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదని చెప్పింది. కానీ కార్మిక సింగరేణి వాళ్ళు మా ప మా పని ఆపుతున్నారు గత పది సంవత్సరాలుగా. దీనివల్ల మా కుటుంబంలో కానీ మాకు కానీ చాలా ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతుంది. నాన్న మంచాన పడి ఉన్నాడు. మాకు పిల్లలకు నేను ఒక ప్రైవేట్ సంస్థలో తక్కువ జీతానికి పనిచేస్తున్నా. మాకేంటంటే చాలీ చాలని జీతంతో కంపెనీ నుంచి పని వస్తుందని రాకపోవడంతో కోర్టు చుట్టూ, తర్వాత మేము కంపెనీల చుట్టూ, సీనియర్ కొత్తగూడెం, హైదరాబాద్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మా టైం మా కాలం అంతా వృధా అయిపోతుంది.
ఈ విలేకరుల సమావేశంలో మారుపేర్ల బాధితులు ప్రదీప్ వర్మ, దొమ్మెటరాజు, బొమ్మక కార్తీక్, లక్క శ్రావణ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three, eight double zero eight three seven six three double five.